హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అక్కడ అస్మిత మరియు ప్రశాంత్కి ఇద్దరికి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు కదా. అక్కడ ఏం చేసేసిందంటే వీళ్ళు ఎలాగో మామూలుగా విడిపోయే ఉన్నారు కాబట్టి ఫస్ట్ నైట్ చేసుకోరు వీళ్ళు అనేసి రామలక్ష్మి అయితే ప్లాన్ చేసేసి పాలల్లో ఇచ్చే వాళ్ళకి అస్మిత తీసుకెళ్ళే పాలల్లోన టాబ్లెట్స్ వేసేసి ఇచ్చేసింది అనమాట. అది వేరే ట్యాబ్లెట్స్ అనమాట. ఆ ట్యాబ్లెట్స్ వేసేసింది అని అస్మిత చూసేసింది అనమాట. కాకపోతే అక్కడ రూమ్లోకి తీసుకొని పారబోసేస్తే సరిపోతుంది అనేసి అనుకొని ఉంటే, కాకపోతే ఇక్కడ తీసుకెళ్లడంతో అస్మిత తీసుకెళ్ళి రూమ్లో పెట్టడంతో ప్రశాంత్ వచ్చేసి ఏం చేసేసాడంటే ఆ పాలని తీసుకొని తాగేశాడనమాట. తాగబోతుంటే ఆపు ఆపు అనేసరికి అన్నీ తాగేసేసాడనమాట. తాగేయడంతో ఏమిటి ఏమి తాగితే ఏమవుతుంది అనేసి అనడం, మొత్తం తాగేసావా అంటే మొత్తం తాగేశాను అనేసి అన్నాడనమాట. ఆ మాటలకైతే అస్మిత చాలా అంటే చాలా కంగారు పడిపోతుందనమాట, ఏం చేసేస్తాడో అనేసి. నువ్వు ఇక్కడే పడుకో నేను వస్తాను అంటే ఏంటి అనిందనమాట. ఎందుకు ఎందుకు అస్మిత అని అంటే, లేదు అత్తయ్య గారు పాలు తోడేయమన్నారు అనేసి అనిందనమాట. ఆ మాటలకి అంటూనే డోర్ తెరవడం పోతుంటే డోర్ మాత్రం ఫుల్ టైట్గా క్లోజ్ అయిపోయిందనమాట. అంటే ప్రశాంత్ అన్నాడు ఆ మాట అప్పుడే, అయ్యో అంటే మనము ఎక్కడికైనా పోతాము బయటికి వచ్చేస్తాము అని ఎవరో బయట డోర్ని టైట్గా లాక్ చేసినట్లున్నారు అనేసి ప్రశాంత్ అన్నాడనమాట. అప్పుడే ఏం జరిగిందబ్బా అంటే అస్మిత ప్రశాంత్ అయితే మరి ఏం చేస్తాడో అని భయంతోనే అక్కడ పడుకోబోతుంటే ప్రశాంత్ అప్పుడే అస్మిత ఏమనిందంటే నువ్వు కింద పడుకో నేను పైన పడుకుంటాను అనేసి అనిందనమాట. అప్పుడే ప్రశాంత్ ఏమన్నాడంటే వద్దొద్దు నువ్వు ఆ మూలకు పడుకో నేను ఈ మూలకు పడుకుంటాను అనేసి అన్నాడనమాట. అంటే మన మీద మనకి నమ్మకం ఉంది కదా అనేసి అన్నాడనమాట. కాకపోతే ఇది ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అక్కడ పాపం శ్రీనుని ఆద్య అయితే విడిపించుకునేసిందనమాట. అంటే తాలిబొట్టు వాళ్ళకి ఇచ్చేసిందనమాట. ఇస్తూ ఉంటే ఆయన అయితే ఏమన్నాడంటే, అంటే నువ్వు ఈ సెంటిమెంట్ డ్రామా ప్లే చేస్తే నేను వాడిని వదిలేస్తాను అనేసి అనుకుంటున్నావా నువ్వు అనేసి అంటే, మాకు డ్రామాలు ఇలాంటివన్నీ చేయడం రాదండి, మాకు ఇంటి పరువు అంటే చాలా ముఖ్యము, అందుకే నేను తీసిస్తున్నాను తీసుకోండి అనేసి తీసిచ్చేస్తుందనమాట. తీసి ఇవ్వడంతో అదే ఏమంటుందంటే, రా శ్రీను వెళ్ళిపోదాం మనము అనేసి, మనము ఇప్పుడు నేను ఈ తాళి ఎందుకు, ఆ శ్రీను అయితే ఈ తాళి ఎందుకు తీసిచ్చావు ఆద్య అని అంటే, లేదు శ్రీను ఇప్పుడు నేను ఇది తీసేయకపోతే నీకు అన్ని దారులు మూసుకుపోతాయి, అందువల్లే తీసిచ్చాను అనేసి అనడంతో అప్పుడే ఆద్య అయితే వాళ్ళకి చెప్తుందనమాట. ఇది ఎంత విలువ చేస్తుందో నాకైతే తెలీదు, కానీ మాకు పరువు చాలా ముఖ్యం కాబట్టి ఇచ్చేస్తున్నాను అనేసి అనిందనమాట ఆద్య. అప్పుడే దాన్ని తీసేసుకుంటారనమాట, ఆయన తీసుకుంటారనమాట. ఆద్య శ్రీను అయితే ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ అస్మిత మరియు ప్రశాంత్ల ఫస్ట్ నైట్ జరిగిందా లేదా అనేది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. కాకపోతే వాళ్ళు మార్నింగ్ లేసేసి పూజకి అక్కడ దేవుడి దగ్గర దీపం పెడుతుందన్నమాట అస్మిత. అప్పుడే వాళ్ళ అత్తయ్య గారు వచ్చేసి, నా కోడలు మంచిగా నాకు దీపం పెడుతుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉందమ్మా అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే అస్మిత అయితే చాలా సంతోషపడుతుందనమాట. అప్పుడే రామ వస్తుందనమాట. ఈ తంతు కంప్లీట్ అయిపోయిందంటే ఇక 16 రోజుల పండుగ చేద్దాం అత్తయ్య అని, ఇక ఇంకో పని ఉంది అనేసి అంటే వాళ్ళ అత్తయ్య గారు ఏంటి వంట చేయడమా అనేసి అనిందనమాట. కాదత్తయ్య గారు, 16 రోజుల పండుగ చేద్దాం అత్తయ్య గారు అని అంటుంటే, ఏంటి 16 రోజుల పండుగ అనేసి అస్మిత అనిందనమాట. ఏం లేదు, మళ్ళీ తాళి కట్టించి నల్ల పుస్తలు కట్టించి మరి ఫస్ట్ నైట్కి అరేంజ్ చేసేసి అన్నీ చేయాలి కదా అనేసి అనడంతో అస్మిత అయితే మళ్ళెందుకు మళ్ళెందుకు అని అంటూ ఉన్నిందనమాట. ఆ మాటలకైతే ప్రశాంత్ కూడా మళ్ళీ అది ఆ పని ఎందుకు, వద్దులే ఇంకేం వద్దులే అనేసి అంటూ ఉన్నాడనమాట ప్రశాంత్. అప్పుడే రామలక్ష్మి అయితే ఎందుకు ఎందుకు చేయకూడదు ఎందుకు అనేసి అనిందనమాట రామలక్ష్మి. అని అలా అంటూ ఉంటే ప్రశాంత్ అయితే సరే సరేలే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. ఒప్పేసుకోవడంతో ఒప్పేసుకున్న తర్వాత అస్మితకైతే చాలా కోపం వచ్చేసిందనమాట. బయటికి వెళ్ళిపోయారనమాట. బయటికి వెళ్ళిపోతే ప్రశాంత్ని లాక్కొని వెళ్ళిపోయి ప్రశాంత్ని అడిగిందనమాట, నిన్ను ఎందుకు తీసుకొచ్చాను, నేను జైలు నుంచి ఎందుకు విడిపించాను కోట్ల కోట్లు పెట్టి, నేను ఏదో శౌర్యకి దగ్గర అవ్వాలి, శౌర్యని పెళ్లి చేసుకోవాలని వస్తే ఏంటి నువ్వు అన్నిటికీ సరే సరే అనేసి ఒప్పుకుంటున్నావు అనేసి మండిపడుతుందనమాట. ఇక్కడ ఇదింత డ్రామా చూస్తున్న రామలక్ష్మి అయితే మీరు ఎన్ని డ్రామాలు చేసినా కూడా మిమ్మల్ని బయటికి వేయకుండా నేను మాత్రం వదలను, నేను కొట్టే దెబ్బ మీకు అదిరిపోతుంది చూసుకోండి అని రామలక్ష్మి అంటూనే ఉన్నిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. రేపటి రోజు అంటే రామలక్ష్మి అస్మిత మరియు ప్రశాంత్కి ఏ దెబ్బ కొట్టబోతుందో చూద్దాం friends. Please like, share, subscribe my channel and thank you for watching.